Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో గురుపూజోత్సవాన్ని పురస్కరించుకుని ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులను గ్రామస్తులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు కళ్యాణి మాట్లాడుతూ సమాజంలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతో కీలకంగా ఉంటుందన్నారు. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని, విద్యార్థులు కష్టపడి చదువుకుని ఉన్నత శిఖరాలకు ఎదగాలని సూచించారు. ప్రతి విద్యార్థి చిన్నప్పటి నుంచి క్రమశిక్షణతో కూడిన విద్య అలవాటు చేసుకోవాలని చెప్పారు. తోటి ఉపాధ్యాయులు అందరికీ ఈ సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
నుండి రాష్ట్రపతి స్థాయికి ఎదిగినటువంటి మన ఉపాధ్యాయుడైనటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని పురస్కరించుకుని మనం ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా గ్రామస్తులు, విద్యార్థులందరూ మా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను, మా పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరినీ సన్మానించడం జరిగింది.
ఈ రోజున మా పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని చాలా ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్నదానం అనేది మనకి ఆకలిని తీరిస్తే అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించేదే ఉపాధ్యాయుడు. మరి ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గ్రామస్తులందరికీ కూడా మేము ధన్యవాదాలను మా పాఠశాల.